Hi friends, welcome to my channel. ఏపీలో సంక్రాంతి కానుకగా రేషన్ పంపిణీలో కొన్ని కొత్త సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఏ ఏ సరుకులు పంపిణీ చేయనున్నారో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి కానుకగా మనకు ఈ జనవరి నెలలో రేషన్ పంపిణీలో కొన్ని కొత్త సరుకులను అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రతి నెల రేషన్ అనేది అయితే కనుక మనకు ఒకటో తేదీ నుంచి పదో తేదీ మధ్యలో అయితే కనుక రేషన్ డీలర్లు రేషన్ డిస్ట్రిబ్యూషన్ అయితే కనుక చేయడం జరుగుతుందన్నమాట. అందులో భాగంగా ఈ జనవరి నెలకు సంబంధించి రేషన్ పంపిణీలో కొన్ని కొత్త సరుకులను అయితే అందించనున్నారు. సంక్రాంతి కానుకగా అయితే కనుక వీటిని అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు రేషన్లో బియ్యం అనేది అయితే కనుక ఐదు కేజీలు ఒక పర్సన్కు ఉచితంగా అయితే పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. సో కార్డు మెంబర్స్ ఉండదాని ప్రకారంగా అయితే కనుక సో బియ్యం అనేది అయితే కనుక ఉచితంగా అయితే అందించడం అయితే జరుగుతుంది. ఇది అది కామన్గా వస్తుండేది అనమాట. వీటితో పాటు కందిపప్పు ఇస్తారనమాట. సో కేజీ కందిపప్పు సబ్సిడీకి అరవై ఏడు రూపాయలు తీసుకొని అయితే కనుక కందిపప్పు అయితే కనుక అందించడం అయితే జరుగుతుంది. ఇక తర్వాత ఏంటంటే కనుక మనకు చక్కెర అనమాట. సో చక్కెరను వచ్చేసి అయితే కనుక పదిహేడు రూపాయల చొప్పున సబ్సిడీల్లో అయితే కనుక అందించడం జరుగుతుంది. ఇక వీటితో పాటు కొన్ని ప్లేసుల్లో రాగులు, జొన్నలను అయితే ఇస్తారు. అంటే మూడు కేజీల బియ్యం బదులుగా అయితే కనుక ఈ రాగులు, జొన్నలు అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే సంక్రాంతి కానుకగా అయితే కనుక మనకు కొన్ని కొత్త సరుకులు అయితే ఇవ్వనున్నారు. సో ఏ ఏ సరుకులు ఇవ్వనున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు శనగలు, ఆయిలు, ఉప్పు, నెయ్యి, బెల్లం, పసుపు, గోధుమలు ఇవైతే కనుక ఈ సంక్రాంతి కానుక అయితే కనుక రేషన్లు అయితే డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ఎందుకంటే కనుక మనకు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పిందనమాట. సో గతంలో టీడీపీ ప్రభుత్వం ఏ విధంగా పండగ కానుకలు పంపిణీ చేసేవాళ్ళు రేషన్లో, అదేవిధంగా ఈసారి నుంచి అయితే కనుక మేము పంపిణీ చేస్తామని అయితే చెప్పారనమాట. అందులో భాగంగా ఈ సంక్రాంతికి, రంజాన్కి, క్రిస్మస్కి అయితే కనుక పండుగల కానుకల కింద అయితే కనుక రేషన్లు అయితే వీటి డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే మనకు ముఖ్యంగా శనగలు, ఆయిల్, పామ్ ఆయిల్ ఇస్తారు, ఉప్పు ఇస్తారు, నెయ్యి ఇస్తారు, బెల్లము, పసుపు, గోధుమలు ఇస్తారనమాట. సో దీనికి చంద్రన్న కానుక అయితే కనుక పేరైతే పెట్టడం జరిగిందనమాట. సో ఈ రకంగా పండుగ కానుకలను అయితే ఇస్తారు. సో అందులో భాగంగా చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి ప్రతి సంవత్సరం ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లు ఖర్చు అవుతుందని చెప్పి ప్రభుత్వం అయితే కనుక అంచనా అయితే వేస్తుందన్నమాట. సో మనకు దాదాపుగా వచ్చే ఐదేళ్ళకి కలుపుకొని రెండు వేల ఏడు వందల కోట్ల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. సో మనకి ఈసారి సంక్రాంతికి అయితే కనుక ఈ గోధుమ పిండి, శనగపప్పు, బెల్లం, కందిపప్పు, పామాయిల్, నెయ్యి అయితే అందజేస్తారు ఇదనమాట. వీటితో పాటు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ కూడా అయితే శాంక్షన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. కొత్త రేషన్ కార్డులకు కూడా అయితే కనుక శాంక్షన్ చేయడం జరుగుతుంది అనమాట సంక్రాంతికి అయితే కనుక. ఇదనమాట లేటెస్ట్ అప్డేట్ అయితే అనమాట. దీనికి సంబంధించి ఇంకా అఫీషియల్ అప్డేట్ అయితే కనుక రావాల్సి ఉంది. సో త్వరలోనే అప్డేట్స్ అయితే విడుదలైతే చేయనున్నారు. దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.